Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ఆమె వయసు పద్దెనిమిది సంవత్సరాలు. వయసు చిన్నదే అయినా లావుగా ఉండడంతో తన చుట్టూ ఉన్న వాళ్ళు సూటిపోటి మాటలతో బాడీ షేమింగ్ చేస్తూ వేధించేవారు. ఆ మాటలు ఆ యువతిని మానసికంగా క్షోభకి గురిచేశాయి. ఎలాగైనా బరువు తగ్గాలని డిసైడ్ అయింది. దానికోసం స్ట్రిక్ట్గా ఫుడ్ డైట్ని పాటించింది. అలా మూడు నెలలు food తీసుకోవడం మానేయడంతో హెల్త్ పాడై చనిపోయింది. కేరళలోని కన్నూరులో జరిగింది ఘటన. కేరళ కుదుపరంబంకు చెందిన శ్రీనంద అన్న యువతి వెయిట్ ఎక్కువగా ఉండడంతో స్లిమ్ అవ్వడానికి ఓ యూట్యూబర్ ఇచ్చే సలహాలను ఫాలో అయ్యింది. ఆహారం తీసుకోవడం మానేసింది. అలా మూడు నెలలు గడిచాయి. ఆ తర్వాత ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. హాస్పిటల్లో చేరింది. ఆ యువతిని పరీక్షించిన డాక్టర్లు నిర్ఘాంతపోయారు. బీపీ సెవెంటీకి, ఆక్సిజన్ స్థాయిలు సెవెంటీ సెవెంటీ టూకి పడిపోయాయి. సోడియం, పొటాషియం స్థాయిలు మరీ తక్కువగా ఉన్నట్లు డాక్టర్లు గుర్తించారు. తక్షణం ఆమెకు చికిత్స అందించినప్పటికీ ఫలితం లేకపోయింది. చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. ఫుడ్ డైట్ పాటించకముందు యాభై కేజీలున్న శ్రీనంద ఆసుపత్రికి వచ్చేసరికి ఇరవై ఐదు కేజీల్లోపే ఉన్నట్లు గుర్తించారు. ఆరు నెలల నుంచి బరువు తగ్గేందుకు శ్రీనంద ప్రయత్నిస్తున్నట్లు ఆమె తల్లిదండ్రులు చెప్పారు. ఫస్ట్లో ఆహారం తీసుకోవడాన్ని తగ్గించిందని, అయితే గత మూడు నెలల నుంచి మాత్రం పూర్తిగా ఆహారం తీసుకోవడం మానేసిందని ఆమె పేరెంట్స్ చెప్పినట్లు డాక్టర్స్ అన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.